సార్, మీ పేరు చెప్పండి.
జ నా పేరు Jalla Veerabhadrarao, head master head master retired.
ఏం చేస్
నేను state head master association president చేశాను. Present state retired teachers association president. ఇంకా ఏంటంటే నేను నా స్కూలు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో స్టేట్ ఫస్ట్. ఒక దూడలు కాసుకునే పాలేర్ల కొడుకులు నా స్కూల్లో state ten ranks ten ranks వస్తే ఆ రోజు గవర్నమెంట్ చదివించాలి. టెన్ ర్యాంక్స్లో మూడు నాలుగు ఏడు మూడు ర్యాంకులు ఆ దూడలు కాసుకునే పాలేర్ల కొడుకులు నా స్కూల్లో వచ్చారు. వాళ్ళు అమెరికా, జపాన్, సింగపూర్లో ఉన్నారు. అక్కడ సెటిల్ అయ్యారు, ఉద్యోగాలు చేశారు. మరి నేను మదర్ తెరీసా నేను కూడా మండల కృష్ణారావు గారి ఇంట్లో వారం రోజులు ఒకే ఇంట్లో భోంచేసాం.
Okay sir.
మరి దాన్ని బట్టి అర్థం చేసుకోండి. ప్రజెంట్ మరి ఎప్పుడు కూడా మన కోసం మనం చేయటం కాదు, మన కోసం మనం కాదు, మన కుటుంబాన్ని పోషించుకుంటూ సొసైటీని దృష్టిలో పెట్టుకోవాలి. దానికోసం ఏమైనా సరే చెప్పి ఎవరితో చెప్పి చేయించాలో వాళ్ళతో చెప్పాలి. ఆ విధంగా పోలవరం టు పాపికొండలో రోడ్డు వేయించా. ద్వారకా తిరుమల వాస్తు విరుద్ధం, దాన్ని వాస్తు అనుకూలం చేయించి బ్రహ్మాండంగా వాళ్ళు డెవలప్ అయ్యేటట్టు చేయించా. నెక్స్ట్ ఏలూరుకి ఈ అల్లూరి సీతారామరాజు స్టేడియం పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో తీసుకొచ్చాం. ఇక్కడ మల్లిపూడి రాజేశ్వరరావు అని చింతలపూడి ఎమ్మెల్యే మా స్కూల్ పక్కన ఉండేవాడు. ఆయన దా దానం కలెక్టర్. ఆ కలెక్టర్తో మాట్లాడి చెప్తే ఎప్పుడు వెస్ట్ గోదావరిలో స్టేడియం లేదు, ఇలాగ రోడ్డు పక్కన ఉంది, ఇక్కడ ఆఫీసులు ఉన్నాయి, ఇలాంటి చోట ఆక్రమణలు అవుతాయి కాబట్టి ఈ ప్లేస్ని స్టేడియం చేయండి, బ్రహ్మాండంగా మరి మన రాష్ట్రానికి ఉపయోగపడుద్ది అని చెప్తే వెంటనే స్టేడియం చేసేసారు. సరే, అలాగే నేను ఒకసారి భీమవరం వెళ్తుంటే ఉప్పులేరు దగ్గర కాటన్ విగ్రహం ఉంది. దానికి మనకి స్టేడియం అంత ఖాళీ స్థలం ఉంది. దాని నిండా చెత్త చెదారం ఆ విగ్రహం చుట్టూరు ఉంటే ఆ శివరామరాజు ఎమ్మెల్యే ఏమంటే మనకి కూడెట్టాడు, కాలువ తవ్వాడు, రోడ్లు వేయించాడు. అలాంటి ఆయన మరి విగ్రహం ఎవరో పెట్టారు. మరి మీ టైంలో ఆ చెత్త ఏంటంటే అంటే ఇప్పుడు వెళ్ళి మీరు భీమవరం వెళ్ళేదాడు ఉప్పుటేరు దగ్గర చూడండి, ఆంధ్రలో ఎక్కడైనా అలాంటి ప్లేస్ మీకు కనపడితే మరి నిజంగా మనకు మతి ఉండదు. అలాంటి ప్లేస్ తయారైంది వాళ్ళు అక్కడ. అంచేత మనం ఎప్పుడు కూడా మరి కలెక్టర్ సన్మానం చేశారు, అనేక ఈ కలెక్టర్ కాదు ఇంకా కలెక్టర్లు చేశారు, మరి ఎమ్మెల్యే చాలామంది చేశారు. ముఖ్యమంత్రుల్లో జనార్దన్ రెడ్డి చేశాడు, రాజశేఖర రెడ్డి చేశాడు, తర్వాత ఎన్టీ రామారావు చేశాడు. మరి అందరినీ కలిసాం. మరి ఎక్కడన్నా లోటు ఉంటే ఇమ్మీడియట్గా తీసుకెళ్ళేవాళ్ళం.
ఒక లేని వాళ్ళు ఎవరున్నారో చూసి వాళ్ళకి ఎలా ఎడ్యుకేషన్ చేయాలి, ఎలా చదివించాలి, ఎలా పైకి తీసుకురావాలి, అది మనం చేయాలి. ఇంత చేసిన నేను పదిహేను సంవత్సరాలను దూడలను కాసా, పదిహేను సంవత్సరాలు దూడలను కాసా, వాళ్ళు కూడా రావు. నాది ఉంగుటూరు మండలం రామచంద్రపురం, ఉంగుటూరు మండలం రామచంద్రపురం. మరి అక్కడ అక్కడ ఒక యాభై ఇళ్ళు మా ఊరు. అలాంటి ఊర్లో ఎలా వచ్చిందో పొరుగురు మాస్టరు వాళ్ళు మా ఊర్లో కాపురం. ఆయన డ్రామాలు అయ్యేస్తుంటే ఏమంటే మీ అబ్బాయి నాలుగో తరగతి, ఆ నాలుగో తరగతి నాకంటే ఎనిమిది సంవత్సరాలు చిన్న, అలాంటి వాడు నాలుగో తరగతే, మీ అబ్బాయితో చదివి కొంచెం మాకు వాళ్ళు నేర్పించండి అంటే ఆయన నేర్పించాడు. వారం రోజులు ఏర్మాలు వచ్చినాయి, మూడు మాసాల్లో మూడో తరగతి అయింది. అదృష్టం ఏంటంటే భగవంతుడు ఏర్పాటు. మా మూడో అక్క మూ చిన్న అత్తగారు గుడివాడ వాళ్ళు మా చెల్లెల్ని చేసుకుంటాకి వాళ్ళ అబ్బాయికి మా ఊరు వచ్చారు, మా ఇంటికి వచ్చారు. ఇమీడియట్గా వాళ్ళు చూసి వారం రోజులు ఉన్నారు. నన్ను ఈ రాత్రి చదువుకోవటం, పగల.
నమస్తే మేడం, నా పేరు సుధాకర్.
మీ పేరండి? ఏం చేస్తుంటారు సార్?
నేను anaesthesia technician, medical field.
Okay sir, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు అవుతుంది సార్. చంద్రబాబు పాలన ఎలా ఉందంటారు?
బాగుంది మేడం, ఎక్సలెంట్గా ఉంది.
వైసీపీ వాళ్ళు చంద్రబాబు పాలనలో వ్యతిరేకత వచ్చింది అంటున్నారు, అది ఎంతవరకు నిజమంటారు?
ఎందుకు వస్తుంది మేడం వ్యతిరేకం? ఏం రాదు. ఎందుకంటే చంద్రబాబు ప్రభుత్వం అన్నీ ఆచితూచి అడుగులేసి అన్నీ సక్రమంగా చేసుకుంటూ వెళ్తున్నారు. వైసీపీ ప్రభుత్వం లాగా విచ్చలవిడిగా చేసేయడం, ఎలా పడితే అలా పాలన చేయడం లేదు.
మరి ఏలూరులో మీకు కనిపించిన డెవలప్మెంట్ ఏంటి సార్?
ఏలూరులో అంటే టెన్ మంత్స్ అయింది కదా మేడం, ఇంకా అన్నీ ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ వస్తున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రతి దాంట్లో ముందుకు వెళ్తున్నారు.
రోడ్లు వేయించారా?
రోడ్లు మొత్తం అన్నీ ముందు మెయిన్ రోడ్లు ఎక్కడ చూసినా రోడ్లు నెంబర్ వన్గా ఉన్నాయి మేడం. వైసీపీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు రోడ్లు పట్టించుకునే నాదుడే లేడు.
ఏలూరులో ఎమ్మెల్యే గారు ఎలా ఉన్నారు సార్?
పర్లేదు మేడం, ఏలూరు ఎమ్మెల్యే చంటి గారు అన్నీ చేస్తున్నారు మేడం.
మూడేళ్ళు కళ్ళు మూసుకోండి, నెక్స్ట్ వచ్చేది మన ప్రభుత్వం అని జగన్ గారు అంటున్నారు సార్, ఎంత నిజం అంటారు?
అదేం కుదరదులే మేడం, ఎందుకంటే ఐదు సంవత్సరాలు చూశారు కదా మేడం పాలన ఎలా ఉందో, అభివృద్ధి ఎలా ఉందో చూశారు కాబట్టి ఇంక జగన్ ఇంటికి పంపించారు. ఇంక మళ్ళీ అధికారంలోకి రావడం అంటే కుదరదు మేడం.
మెగా డిఎస్సి ఇన్నాళ్ళు కూటమి ప్రభుత్వం రిలీజ్ చేసింది సార్ నోటిఫికేషన్, సో దా మీకు ఎలా అనిపించింది?
చాలా ఆనందంగా ఉంది మేడం. డిఎస్సి కదా మేడం, ఇంకా అన్నీ పోస్టులు కూడా స్టెప్ బై స్టెప్ నోటిఫికేషన్ ఇస్తానని హామీలు ఇచ్చారు. ప్రతి విషయంలో ముందు అడుగు వేస్తుంది కూటమి ప్రభుత్వం.
రెండు వేల ఇరవై తొమ్మిది వైఎస్ జగన్ నేనే ముఖ్యమంత్రి అంటున్నారు సార్. ఈసారి జగన్ గెలుస్తారంటారా?
జగన్ ఇంక గెలవడు మేడం. జగన్ గెలవడానికి ఇంక ఛాన్సులు లేవు. జగన్ చేసిన ఐదు సంవత్సరాలు అభివృద్ధి ఏమీ లేదు, జనాలు అందరూ అందుకనే చూసి మళ్ళీ కూటమి ప్రభుత్వం వస్తే అన్ని రంగాల్లో ముందుంటాం మనం అని కూటమి ప్రభుత్వానికి ముందడుగేశారు.
మహిళలకి పదిహేను వందలు పథకం ఇస్తానన్నారు కదా సార్, ఇచ్చి ఆదుకుంటాడంటారా?
అవును మేడం, ఇస్తాడు మేడం. ఇప్పుడు ఎలాగో తల్లికి వందనం జూ జూన్ నుంచి అమలు చేస్తానన్నారు. అలాగే గ్యాస్ సిలిండర్స్ ఇస్తానన్నారు, ఆల్రెడీ అవి అమల్లో పెట్టారు. నెక్స్ట్ వన్ బై వన్ చేసుకుంటూ వెళ్తారు. అదే బడ్జెట్ లేదు మేడం, అయినా ఇచ్చిన పథకాలన్నీ సూపర్ సిక్స్ పథకాలు కంపల్సరీగా అమలు చేస్తారు.
ప్రజలకి పథకాలు ఇంపార్టెంట్ అంటారా, మనకి డెవలప్మెంట్ ఇంపార్టెంట్ అంటారా?
అంటే జనాలు ఎలా ఉన్నారంటే జగను అన్నీ ఇచ్చి గొర్రెలు చేసాడు కదా మేడం, పథకాలని అదని ఇదని, డెవలప్మెంట్ లేదు. డెవలప్ చేసుకుంటేనే పథకాలు కూడా ఇంప్రూవ్ చేస్తున్నారు.
జగన్ పాలన వర్సెస్ చంద్రబాబు పాలన, ఇద్దరిలో మహిళకు పెద్దపీట వేసింది ఎవరు సార్?
చంద్రబాబు నాయుడు. మహిళలు ఏదైనా చేయాలంటే మహిళల్లో ముందుండేది మన చంద్రబాబు నాయుడు.
అమరావతి రాజధాని పనులు ఎంతవరకు వచ్చినాయి అంటారు సార్?
అన్నీ సిద్ధం చేశారు మేడం. మన రెండో తారీఖున ప్రధానమంత్రి మోడీ గారు వచ్చి శంకుస్థాపనకి సిద్ధం చేశారు. ఈ నా ఐదేళ్లలో నెంబర్ వన్గా డెవలప్ చేస్తారు.
రాజధాని పేరుతో ప్రజాధనాన్ని నాశనం చేస్తున్నాడు అంటున్నారు సార్ వైసీపీ వాళ్ళు, ఎంతవరకు నిజం అంటారు?
ఎంత చేస్తారు మేడం, వాళ్ళలాగా ప్రతి పథకాలు డబ్బులన్నీ మాఫీ చేసినట్టు చంద్రబాబు నాయుడు ఎప్పుడూ లేదు మేడం.
I T minister Nara Lokesh గారి పాలన ఎలా ఉంది సార్?
బాగుంది మేడం, నెంబర్ వన్గా చేస్తున్నారు. విద్య విద్యలో కూడా ముందున్నారు. ఇప్పుడు అలాగే అన్ని రంగాల్లో ప్రతిదాన్ని మోటివేట్ చేసుకుంటా ముందుకెళ్తుంది.
కరెంట్ ఛార్జీలు పెరిగాయి అంటున్నారు సార్, ఎంతవరకు నిజం అంటారు?
కరెంట్ ఛార్జీలు అంటే మామూలుగా మన వాడే దాన్ని బట్టి పెంచుకోండి. అంతకుముందు ప్రభుత్వంలో కూడా పెరిగినాయి మేడం. ఇప్పుడు మన వాడిన దాన్ని బట్టి యూనిట్స్ని బట్టి ఛార్జెస్ అనేది వేస్తున్నాం.